ఎందుకు ఆనందంగా సంతోషంగా ఉండాలండి? ఇప్పుడు ఎక్కడ ఉన్నాం మనము?
దేవుని మందిరం.
దేవుని మందిరంలో, దేవుని సన్నిధిలో, జీవం గల దేవుని ఆలయంలో ఉన్నాం కాబట్టి మనం అందరం ఆనందంగా సంతోషంగా గడపాల్సినటువంటి సమయం.
ఉండు.
ఒకరు మనం ఆనందంగా ఉన్నామంటే మనం ఎలా తెలియజేస్తాము ఆనందంగా ఉన్నామని? పక్కపొంటి వరకు వందనాలు చెల్లిస్తూ మనం ఆనందంగా మరి దేవుని వాక్యం వినడానికి వచ్చి ఉన్నామని చెప్పు. ఒకసారి అందరూ మరి పక్కపొంటి వాళ్ళకు మన వందనాలు చెల్లించుకుందాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఓకే అండి, ప్రార్థన చేసుకుని మనం ఈ రోజు వాక్య భాగంలోకి వెళ్ళిపోదాం. ప్రార్థన. స్తుతులకు పాత్రుడా, అత్యున్నతమైన సింహాసనం మీద ఆసీనుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన మహోన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అవును దేవా, గడిచిన కాలం నుంచి తండ్రి ఈ క్షణం మట్టుకు మీ కృపాస్థలంలో మనం భద్రపరిచి కాచి కాపాడిన విధానికై మీకే స్తోత్రాలు. ముఖ్యంగా నా తండ్రి, ఈ రోజు నా తండ్రి మీరు మాకు ఇచ్చిన పరిశుద్ధ గ్రంథంలో నుంచి దేవా కొన్ని వాక్యాలు మేము పరిశీలన చేస్తుండగా పరిశీలిస్తుండగా మీ ఆత్మ జ్ఞానాన్ని అనుగ్రహించండి. ఆత్మ సంబంధమైన సంగతులు ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూసుకున్నటువంటి కృప చూపించి ప్రతి విషయం ద్వారా మీకే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోమని ఈ ప్రార్థన మీ ప్రియ కుమారుడు మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను పరలోకముందున్న మా కన్న తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు అంశం మనం నేర్చుకున్నటువంటి అంశం ఏంటంటే యేసు వైపు చూచుచు. ఏంటంటే మన అంశం ఏంటి? యేసు వైపు చూచుచు అనేటటువంటి ఒక అంశాన్ని మనం ఈరోజు నేర్చుకుందాం. లేఖన భాగాన్ని మనం చూస్తే హెబ్రీలకు రాసిన పత్రిక, అపోస్తులైన పౌలు గారు హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనంలో మనం పరిశీలన చేస్తే ప్రియులారా ఒకసారి చదవండి.
మనము కూడా ప్రతి వారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును
ఆ మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము.
విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదాము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు.
ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్య పెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అయితే ఇక్కడ మనం పరిశీలన చేస్తే ఈ అంశము ఎందుకు యేసు వైపు చూచుచు అని మనం ఇక్కడ పెట్టుకున్నామంటే విశ్వాసానికి కర్త ఎవరండి? యేసు. అంటే విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించేవాడు. మన విశ్వాస జీవితాన్ని మన మనకు విశ్వాసాన్ని కొనసాగించాలి అంటే, నాకు విశ్వాసం ఉంది, నా ఈ విశ్వాస జీవితాన్ని నేను కొనసాగించాలి అంటే ఎవరి వైపు చూస్తే మన విశ్వాస జీవితాన్ని కొనసాగించగలం? దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అంటే విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూడాలి. మన కన్నులు ఎటు చూడాలండి? దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అంటే యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తాలి. ఇప్పుడు క్రైస్తవులు మనం ఎక్కడ ఉన్నామండి?
పందెంలో ఉన్నాము, ఒక యుద్ధ రంగంలో ఉన్నాము, పరుగు పందెంలో ఉన్నాము. ఈ పందెంలో పరిగెత్తే మనము ఎలా పరిగెత్తాలట? ఓపికతో. ఈ పరిగెత్తే విషయంలో మళ్ళీ మనం ఎటు చూడాలంట? యేసు వైపే చూచుచు, ఆయన వైపే చూచుచు మన ఎదుట ఉంచబడినటువంటి పందెంలో మనం ఎలా ఓపికతో. అయితే పరిగెత్తే విషయంలో మనం పరిశీలన చేస్తే ఎన్నో శ్రమలు, ఎన్నో ఇరుకులు, ఎన్నో ఇబ్బందులు ఇవన్నీ వస్తాయని మనకు ఎవరు చెప్పారు? ప్రభువారు అక్కడ చెప్తున్నారు, ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై ఏం చేశాడండి? అవమానమును నిర్లక్ష్య పెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడి పార్శ్వమున కూర్చుని ఉన్నాడు.
నాది చెట్టు బాగుంటుంది, మూడు పండ్లు పను పక్కన ఉన్నాం కదా.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆసీనుడై ఉన్నాడు. అయితే దేవుడు తనతో తన అంటే ఇక్కడ ఏమన్నాడంటే, దేవుడు ఏం చెప్తున్నాడంటే క్రీస్తును దేవుని కుడి పార్శ్వంలో కూర్చోబెట్టుకోవాలి అని అంటే ప్రభువు అంతకుముందు ఏం చేశాడు? ఇక్కడ అదే చెప్తున్నాడు. మనకి ఏం చేశాడంటే ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందం కొరక ఎక్కడ కూర్చున్నాడంటే మృతుల్లో నుంచి లేచి పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడిగా ప్రభావముతో నిరూపించబడి ఆయన తండ్రి యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. మరి అలాంటి ఆనందం కొరకు, దేవుని సన్నిధిలో ఉండడం కొరకు ప్రభు ఏం చేశాడంటే ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్య పెట్టి సిలువను, బాధలు, హింసలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, అపనిందలు, అపజయాలు ఇవన్నిటినీ ఆయనే ఓర్చుకుంటూ అనుభవిస్తూ దేవు అంటే ఇక్కడ అవమానమును నిర్లక్ష్య పెట్టి సిలువను సహించి దేవుని యొక్క సింహాసనము ఏంటంటే దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆస అంటే దేవుడు ఆయన తన సింహాసనం మీద కుడి పార్శ్వంలో కూర్చోబెట్టుకోవాలంటే ఆయన ముందు ఎన్నో శ్రమలు వచ్చాయి. వచ్చాయా? దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అంటే ఎన్నో శ్రమలు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఆయనను ఎన్నో సార్లు కొండపీట నుంచి పడేయాలని చూసినా, ఆయనను ఎంత అవమానపరిచినా గానీ ఆయన ఎటువైపు చూశాడండి? ప్రభువారు తండ్రి వైపు, దేవుని వైపే చూచుచు తనకిచ్చినటువంటి పనిని సంపూర్ణంగా నెరవేర్చి తండ్రిని భూమి పైన మహిమపరిచినట్టుగా మనం పరిశుద్ధ లేఖనాల్లో మనము చూస్తున్నాం. కాబట్టి ప్రియులారా, ఈ వచనాన్ని బట్టి మనకి ఏం పరిశీలన చేసుకోవాలి, మనకి ఏం అర్థమైందంటే యేసుక్రీస్తు వారి గురించి మనం పరిశీలన చేస్తే ఆయన విశ్వాసానికి కర్త, దానిని కొనసాగించువాడు. ఆయన రెండో రాకడ రాబోతూ ఉన్నాడు. మన విశ్వాసాన్ని యొక్క జీవితాన్ని మనము నిలకడగా ఉంచుకోవాలంటే ఆయన వైపు చూస్తూ మనము మరి ఆ విశ్వాస జీవితంలో ప్రయాణం చేయాలంటే మనకొక నిరీక్షణ ఉంది. ఏంటంటే ప్రభు రెండో రాకడ ఆయన వచ్చినప్పుడు మనల్ని కూడా తనతో పాటు తీసుకెళ్లి తండ్రి యొక్క కుడి పార్శ్వంలో కూర్చుండబెడతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అంటే అందుకే ఆయన అంత అవమానమును నిర్లక్ష్య పెట్టాడు. అందుకే ప్రభు చెప్తాడు, నేను జయించిన తండ్రి సింహాసనం యొక్క కుడి పార్శ్వంలో కూర్చున్న ప్రకారము జయించిన వాడిని నాతో కూడా నా సింహాసనం మందు కూర్చొని ప్రభు చెప్పినటువంటి మాటను మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా క్రీస్తు ప్రేమను బట్టి మిమ్మల్ని వేడుకుంటూ ఒకసారి ఆలోచన చేయండి ప్రియులారా. ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనము, క్రైస్తవులైనటువంటి మనము ఒక పందెంలో, ఒక పరుగు పందెంలో ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈ పందెంలో మనము ఓపికగా పరిగెత్తాలి. ఇప్పుడు పరిగెత్తే విషయంలో ఒక బహుమానం కొరకు పరిగెడుతున్నాడు అనుకోండి, పరిగెత్తి పరిగెత్తి అక్కడ పడిపోయాడు అనుకోండి, బహుమానం దొరుకుతుందా? దొరకదు. కాబట్టి ఆ బహుమానము దొరికేంత వరకు మనలో ఓపిక అనేది మనకు చాలా అవసరమని ప్రభు వాక్యం ఈరోజు మనకు తెలియజేస్తుంది. అయితే ప్రియులారా, ఈ లోకంలో పరుగు పందెంలో మనం పరిశీలన చేస్తే అనేక మంది పరిగెడతారు. పరిగెట్టరా? ఒక బహుమానం ఉందనుకోండి, దానికోసము ఒక పోటీ జరుగుతూ ఉంటది. ఈ పోటీలో చాలా మంది పరుగు అంటే పాల్గొంటారు. మరి ఇందులో బహుమానం ఎంతమంది పొందుతారు? ఎవరైతే గురి చూస్తారో, ఎవరైతే కష్టపడతారో, రాత్రి పగలు దానికోసం ప్రయాస పడతారో వారు మాత్రమే ఆ గురిని ఛేదించగలిగేటువంటి ఒక సామర్థ్యాన్ని వారిలో పెంచుకుంటారు. ఒక సాధకాన్ని చేస్తూ ఉంటారు వాళ్ళు. ఈ సాధకము చాలా అవసరం అని ఇక్కడ మనకు తెలియదు. అంటే శరీర సంబంధమైనటువంటి సాధకము ఈ బాడీని మనము ఈ పుష్టిగా ఉండడానికి, ఆత్మ సంబంధమైనటువంటి సాధకము ప్రభు వైపు చూస్తూ ఆయనతో మనము ఐక్యమై ఆయన వచ్చేంత వరకు మన విశ్వాస జీవితాన్ని కట్టుకునేటటువంటి పరిస్థితి ప్రభు మనకు ఇచ్చాడు. అందుకే యేసు వైపు చూడాలి. ఎందుకంటే విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచు మన ఎదుట ఉంచబడినట్లు పందెంలో మనం ఇలా ఓపికతో పరిగెత్తాలని చెప్తారు. అయితే ప్రియులారా, మరి ఇప్పుడు మనము ఎలా పరిగెడుతున్నాం అంటే, గురి చూసిన వారు పరిగెత్తే విధానానికి గురి చూడని వారు పరిగెత్తే విధానానికి తేడా ఉంటది. కొద్దిమంది ఏమో ఒక గోల్ ఉంటది, నేను ఈ బహుమానమే పొందాలి అని ఒక గోల్ పెట్టుకుంటారు. కొంతమంది సర్లే మనం కూడా పార్టిసిపేట్ చేద్దాము, మనం కూడా ఈ పందెంలో పాల్గొందామని చేస్తున్నారు. అంటే కొంతమంది అదే చెప్తున్నారు. కొంతమంది ఏమో గురి చూసి పరిగెడతారు, కొంతమంది ఏమో గురి చూడక పరిగెత్తే వారు ఉన్నారు. కాబట్టి అందులో మనం ఎటున్నాం? మరి గురి చూసిన వాళ్ళే పరి గురి చూసిన వాని వాళ్ళే పరిగెడతా ఉన్నామా, మరి గురి చూడక పరిగెడతా ఉన్నామా? ఏంటి మన విశ్వాసానికి కర్త అయినటువంటి ఆ యేసు వైపు మనం చూచుచు మన విశ్వాస జీవితాన్ని ఎలా కొనసాగిస్తున్నాము అనేది ఈ రోజు మనల్ని మనం ఒకసారి పరిశీలన చేసుకోవాలి. అయితే ప్రియులారా, ఇక్కడ అపోస్తులైన పౌలు గారు ఒక మాట చెప్తా ఉన్నాను, చూద్దాం ఆ మాట. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, అపోస్తులైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిది ఇరవై నాలుగులో మనం పరిశీలన చేస్తే, తొమ్మిది ఇరవై నాలుగు అండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిది ఇరవై నాలుగు వచనం. ఆ పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ ఆ చెప్పండి, పరిగెత్తుదురు గాని ఒక్కడే బహుమానం పొందునని మీకు తెలియదా?
పందెముల పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుదురు గాని ఒక్కడే బహుమానం పొందునని మీకు తెలియదా? అటువలే మీరు బహుమానం పొందినట్లుగా పరిగెత్తుడి.
అటువలే మీరు బహుమానం పొందినట్లుగా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అంటే మనము ఎలా పరిగెత్తాలంటున్నాడు ఇక్కడ? పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుదురు గాని ఒక్కడే ఒక్కడే బహుమానం పొందునని మీకు తెలియదా?
అటువలే మీరు ఎలా మన విశ్వాస జీవితాన్ని యేసు వైపు ఉంచి చూచుచు ఎలా కొనసా అటువలే మీరు బహుమానం పొందినట్లుగా దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అంటే మన విశ్వాస జీవితాన్ని ఎలా కట్టుకోవాలి, ఎలా కొనసాగించుకోవాలి, ఎలా ప్రభులో నిలుపుకోవాలి అని అంటే బహుమానం పొందేలాగా పరిగెత్తాలి, నిలుపుకోవాలని చెప్తున్నటువంటి లేఖన భాగాన్ని మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. అటువలే మీరు బహుమానం పొందినట్లు పరిగెత్తాలి. కొంతమంది పరిగెడతా ఉన్నారట, కొంతమంది పరిగెడతా ఉన్నారు, కానీ ఒక్కడు మాత్రమే గురుని చూస్తాడు. అదేవిధంగా క్రైస్తవులైనటువంటి మనం కూడా మరి మన విశ్వాస జీవితాన్ని చాలా పరిగెడతా ఉన్నాము. ఇశ్రాయేలీయులు ఐగుప్తు బంధకంలో నుండి విడిపించిన తర్వాత చాలా మంది బయలుదేరారండి. కానీ దేవుడు వాగ్దానం చేసినటువంటి ఆ కనాను దేశంకు ఎంతమంది వెళ్ళారండి? ఇద్దరే, యెహోషువ, కాలేబు మాత్రమే. అంటే వీళ్ళందరూ మధ్యలో ఏమైపోయారు అంటే మొదలు పెట్టేటప్పుడు వీళ్ళ ప్రయాణాన్ని ఎటువైపు చూసి మొదలు పెట్టారండి? దేవుని వైపు చూసి మొదలు పెట్టారు. కానీ వీళ్ళు ఏం చేశారంటే చాలా దేవునికి విరుద్ధమైనటువంటి కార్యాలు చేసి కొంతమంది సర్పముల చేత, కొంతమంది ఆకలి దప్పులతో ఇలా చాలా దేవునికి తిరస్కరించిన వారు ఆ అరణ్య ప్రాంతంలోనే మరి చనిపోయినట్టుగా మనం చూస్తా ఉన్నాం. అందుకే పరిగెత్తు వారు అందరూ పరిగెడతారంట, కానీ గురి మాత్రము కొద్ది మందే చూస్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అంటే మన గురి కూడా బహుమానం పొందేదిగా ఉండాలని దేవుని లేఖనం సెలవిస్తా ఉంది ఈరోజు. అంటే విశ్వాసమునకు కర్త దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడినటువంటి పందెంలో మనం ఓపికతో పరిగెత్తాలి. పరిగెత్తే విషయంలో బల సాతాను చాలా భయంకరమైనటువంటి టూల్స్ ఉపయోగిస్తాడు. ఈ శరీరాశ, నేత్రాశ, జీవపుడమము, ఈ లోక సంబంధమైనవి చూపిస్తూ ప్రభువులో మనల్ని లేకుండా, దేవుని వైపు మనము కొనసాగించకుండా, చూడండి విశ్వాసాన్ని జీవితాన్ని నిలుపుకోకుండా వాడు ఏ విధం చేతనైనా పడివేయాలని వాడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. వాడు ఎందుకంటే ప్రభువుకే వాక్యం చెప్పినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ కొండమునికే దునుకు, దునికితే దేవదూతలు వచ్చి నిన్ను పట్టుకుంటారు, మీ గ్రంథంలో రాయబడి లేదా అని వాడు ప్రభువుకే వాక్యాన్ని బోధించినటువంటి పరిస్థితిని కూడా మనము చూస్తున్నాం. కాబట్టి ప్రియులారా, చాలా జాగ్రత్తగా మనం పరిశీలన చేయాలి. ఏంటి అంటే మన విశ్వాస జీవితాన్ని మనం ఎటు అంటే బహుమానము పొందేదిగానే కట్టుకుంటున్నామా, లేక పరిగె పరిగె పందెం పరిగెడతా ఉన్నారు వారితో పరిగెడతా ఉన్నామా, లేక ఆ గురి చూస్తూ ఆ బహుమానం పొందవలనని మనం పరిగెడతా ఉన్నామా అనేది ఒకసారి మన అటు వల్లే మీరు బహుమానం పొందునట్లుగా పరిగెత్తాలని చెప్తున్నటువంటి లేఖనాన్ని మనం చూస్తున్నాం. ప్రియులారా, అపోస్తలుడైన పౌలు గారు చెప్తున్నారు, నేను గురి చూడని వాళ్ళ వల్లే పరిగెత్తట్లేదు అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే పౌలు తన యొక్క విశ్వాస జీవితంలో ఎలా ముందుకు సాగుతున్నాడంటే, నేను గురి చూడని వాని వల్ల పరిగెత్తట్లేదు, నాకు ఒక గురి ఉంది, ఆ గురినే నేను చూస్తూ అటువైపే నేను ప్రయాణము చేస్తున్నానని చెప్తున్నాడు. చూద్దామా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక అదే తొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు మనం పరిశీలన చేస్తే ప్రియులారా ఏమంటండి, కాబట్టి నేను గురి చూడని వాని వలె అదండి, దేవునికి స్తోత్రం కలుగునట్టు. ఈ రోజు క్రీస్తు సంఘంలోనికి వచ్చినటువంటి మనము, దేవుని సంఘంలోనికి వచ్చినటువంటి మనము, జీవం గల దేవుణ్ణి ఆరాధించేటటువంటి మనము గురి చూడని వాని వలె పరిగెత్తకూడదు అని లేఖనాలు ఇక్కడ సెలవిస్తా ఉన్నాయి. ఆ ఇంకేమంటున్నామ్మా?
గాలిని కొట్టి పోట్లాడలేదు, కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తరువాత నేనే భ్రష్టుడనై పోదునేమో, నా శరీరమును నలుగుగొట్టుటకై దానిని లోపరుచుకొనుచున్నాను.
గాలిని కొట్టినట్టు నేను పోట్లాడుట లేదు. ఆ కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తరువాత నేనే భ్రష్టునై పోదునేమో అని నా శరీరమును నలుగగొట్టి దానిని లోపరుచుచున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అంటే పౌలు గారి యొక్క విశ్వాస జీవితాన్ని మనం పరిశీలన చేస్తే, నేను గురి చూడని వాళ్ళే వాళ్ళే పరిగెట్టట్లేదు, నాకు ఒక గురి ఉంది. అనేక మంది పరిగెడతా ఉన్నారు, కానీ కొద్ది మంది గురి చూస్తా ఉన్నారని చెప్తున్నటువంటి లేఖనాన్ని మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. అయితే గాలిని కొట్టినట్టు పోట్లాడలేదు, కానీ ఒకవేళ నేను ప్రకటిస్తా ఉన్నాను, ఈ ప్రకటించిన తర్వాత మరి నేనే పడిపోతానేమో అని ఏం చేస్తున్నాడంటే తన శరీరమును నలుగగొట్టుకొని దానిని లోపరుచుకుంటాం. మనం చూస్తే ప్రియులారా, గుర్రాలు మన మాట వినాలి అని అంటే గుర్రానికి ఫస్ట్ ఏం వేయాలండి? సంఖ్యలు కళ్ళెలు వేయాలి. నోటికి ఆ కళ్ళెము వేసి దానికి గంతలు కట్టి దానిపై కూర్చొని ఆ కళ్ళెముతో దాని శరీరాన్ని అంతా మనము స్వాధీనపరచుకోవాలి, లోపరుచుకోవాలి. అదేవిధంగా ఓడలు కూడా చెప్తాడు, మిక్కిలి చిన్నవైనా కానీ చుక్క ఆ ఆ స్టీరింగ్ తో అదంతో తానే తన యొక్క ఆకారాన్ని మొత్తం మనం తిప్పగలుగుతాం. అదేవిధంగా ఆయన ఏమంటాడు, దేవునితో నేను సహవాసం కలిగి జీవించాలి అంటే ప్రభు చూపినటువంటి ఈ విశ్వాసమును కర్త దానిని కొనసాగించిన యేసు వైపు నేను చూచుచు నా పందెమందు పరిగెత్తాలి అని అంటే నా శరీరాన్ని నలగగొట్టుకొని దానిని లోపరుచుకుంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ లోక సంబంధమైనటువంటి మనల్ని ఎప్పుడైనా ప్రేరేపిస్తాయేమో, పురుకొలుపుతాయేమో, అప్పుడు మన శరీరాన్ని నలగగొట్టుకొని ప్రభువుకు తట్టు మనము చూస్తూ ఆయననే చూస్తూ మన విశ్వాస జీవితాన్ని కొనసాగించాలని లేఖనాలు ఇక్కడ మనకు చెప్తుంది. కాబట్టి ప్రియులారా ఒకసారి ఆలోచన చేయండి. అంటే పౌలు గారి యొక్క గురి ఏంటంటే, మన గురి ఏంటంటే నిత్య జీవము పొందుకోవటమే అని యొక్క గురి. ఏ విధం చేతనైనాను మృతులలో నుండి నాకు పునరుత్థానం కలగాలంటాడు. ఏ విధం చేతనైనా నేను ఎంత కష్టపడ్డా, ఈ లోకంలో ఎంత ఇబ్బంది పడ్డా, ఇరుకులు పడ్డా, కానీ నా యొక్క విశ్వాసం ఏమిటి అని అంటే నిత్య జీవం పొందుకున్నటే నా విశ్వాసం. ఏ విధం చేతనైనా మృతుల నుండి నాకు పునరుత్థానం కలగాలి అని యొక్క విశ్వాస జీవితాన్ని మనం ఒకసారి పరిశీలన చేస్తాం ప్రియులు. కాబట్టి క్రైస్తవులు పరిగెత్తే పందెంలో మనకు వచ్చే ఆటంకాలు చాలా ఉంటాయని చెప్పాను ఇంతకుముందు. అంటే అపవాది యొక్క టూల్స్ ఈ లోక సంబంధం అనేది చూపిస్తా ఉంటాడు. కాబట్టి ప్రియులారా, అందుకే పౌలు గారు ఒక మాట చెప్తున్నారంటే ఏంటట ప్రియులారా, మరి మన క్రైస్తవులకు మనకున్నటువంటి బహుమానం ఏంటి? ఇలా పరిగెడితే ఈ శ్రమల్లోను ఈ ఇరుకుల్లోను మన శరీరాలను మనం నలగొట్టుకొని మరి మన విశ్వాస జీవితాన్ని ప్రభు తట్టు కట్టుకుంటే మనకు మన బహుమానం ఏంటి? మనకు మనకు ఏంటి ఆ బహుమానం అంటే ఇక్కడ చెప్తున్నాడు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగో వచనంలో మనం పరిశీలన చేయగలిగితే ప్రియులారా, ఇక్కడ ఏమంటున్నాడంటే, ఏంటండి? క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలెనని గురి యొద్దకే పరిగెట్టుచున్నాను. ఏంటంటే క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానం పొందాలని నా గురిని కొనసాగిస్తా ఉన్నాను. మనం మన గురి ఎటు కొనసాగించాలండి? మన వైపు మనం ఎటు చూడ చూస్తూ పరిగెత్తాలి ఈ లోకంలో? ఇటు అటు కాదు, పక్క పొంటి కాదు చూడాల్సింది. పక్క పొంటి చూస్తే ఏమైపోతాము? పడిపోతాము. ఆ రోజు ప్రభుతో కూడా ఆ సముద్రంలో ప్రయాణం చేస్తున్నప్పుడు ఒక సమయము పేతురు గారు యేసుక్రీస్తు వారు ఆ నీటిలో నడుచుకుంటూ వస్తే ప్రభువును చూసి అన్నాడు, ప్రభువా నేను కూడా ఇలా నీటి మీద నడవాలంటే నడువు పర్లేదు అని అన్నప్పుడు ప్రభువును చూస్తూ ఆయన ఆ నీటి మీద నడిచినంత సేపు ఎలా ఉన్నాడండి? నీటిపై నడుస్తా ఉన్నాడు. ఎప్పుడైతే గాలి తుఫాను వైపు చూశాడో ఏమైపోయింది? మునిగిపోయాడు. అంటే అక్కడ యొక్క విశ్వాసము ఎందుకు సందేహపడితివి అంటాడు పేతురుతో. అక్కడ ఒకసారి ఆలోచన చేయాలి ప్రియ సహోదరి, ప్రియ అంటే మన విశ్వాస జీవితాన్ని సందేహపడొద్దు. ఇక సందేహపడకుండా మన ఎదుట ఉంచబడినటువంటి పందెములో ఆయన వైపే చూస్తూ ఆ బహుమానం పొందుకోవాలని మరి ఆ గురి యొద్దకే మనము పరిగెత్తాల్సినటువంటి విషయము ఎంతైనా ఆలోచన చే క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానం పొందవలనని గురి యొద్దకే పరిగెడతా ఉన్నాడు. పౌలు గారు అపోస్తుల యొక్క విశ్వాస జీవితాన్ని మనం పరిశీలన చేస్తే వాళ్ళు గురినే చూశారు. వాళ్ళకి ఎన్ని శ్రమలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, అపనిందలు వచ్చినా, అపజయాలు వచ్చినా, ఆకలి దప్పులతో ఉన్నా, కొరడాలతో కొట్టబడ్డా, రంపాలతో కోయబడినా గానీ వారి యొక్క విశ్వాస జీవితాన్ని ఎటువైపు కట్టారంటే ప్రభు వైపే, వారు పొందబోయేటటువంటి బహుమానం వైపే మనం మొట్టమొదట గుర్తుంది. కాబట్టి ప్రియులారా, ఈ పరిగెత్తే క్రమంలో మనకు ఎటువైపు చూడాలంటే మరి ప్రభు వైపు చూడాల్సినటువంటి పరిస్థితి మనకు ఎంతైనా. అందుకే కొద్ది మంది అలాగా నడిచారు, కొద్ది మంది ఎటు నడిచారట? కొద్ది మంది ప్రభువుకు వ్యతిరేకంగా నడిచారు. అక్కడ ఒక ఇద్దరు గురించి చెప్తున్నాడు, చూద్దాం చూడండి. ఇక్కడ యూదా పత్రిక ఒకటో అధ్యాయము పదకొండవ వచనాన్ని మనం పరిశీలన చేద్దాం ప్రియులారా. యూదా పత్రిక ఒకటో అధ్యాయము పదకొండవ వచనంలో మనం పరిశీలన చేస్తే,
యేసుక్రీస్తు దాసుడును.
ఆమా యూదా పత్రిక ఒకటో అధ్యాయం పదకొండవ వచనం, అయ్యో వారికి శ్రమ, ఆ వారు కయ్యోను నడిచిన మార్గమున నడిచిరి, బహుమానం పొందవలెనని బిలాము నడిచిన త్రప్పు త్రోవలో ఆతృతముగా పరిగెత్తిరి, కోరాహు చేసినట్లు తిరస్కారం చేసి నశించి.
అయ్యా వారికి శ్రమ శ్రమ వారు కయీను నడిచిన మార్గమున నడిచిరి. బహుమానం బిలాము తప్పు త్రోవలో ఆతురముగా పరిగెత్తి కోరహు చేసినట్లు తిరస్కారం చేసి నశించిరి.
కొద్ది మంది పరిగెత్తే విధానాన్ని చెప్తా ఉన్నాడు ఇక్కడ. ప్రభువుకు కాకుండా, ప్రభు తట్టు చూడకుండా వీళ్ళు పరిగెత్తే పద విధానం ఇది. మనమేమో అంటే మనం విశ్వాస జీవితాన్ని విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడనైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికతో మనం పరిగెడతా ఉన్నాం. కానీ వీళ్ళు ఎలా పరిగెడతా ఉన్నారట? అయ్యో వారికి శ్రమ, కయీను నడిచిన దారిలో మార్గంలో వారు నడిచింది. కయీను ఎలా నడిచాడో మనం గత వారంలో నేర్చుకున్నాం. ఎలా నడిచాడండి? నీతిమంతుడిగా ఉన్నాడా? తన సహోదరుని చంపాడు. వాడు ఎందుకు చంపాడంటే వాని క్రియలు చెడ్డవి, తన సహోదరుని క్రియలు నీతి గలవై ఉండడం బట్టి ఏ కదా అంటాడు. అంటే ఇక్కడ అయ్యో వారికి శ్రమ, కయీను నడిచిన మార్గంలో వారు నడిచిరి, బహుమానము పొందవలనని బిలాము నడిచిన తప్పు త్రోవలు ఈయన కూడా పరిగెత్తాడు. ఎటు ఈయన కూడా బహుమానం పొందవాలని పరిగెత్తాడు. కానీ ఎలాంటి త్రోవలు పరిగెత్తాడు? తప్పు త్రోవలో ఆతృతముగా పరిగెత్తిరి. ఇంకా కోరాహు చేసినట్టు తిరస్కారం. దేవునికి స్తోత్రం. అంటే ప్రియులారా, మనము పరిగెత్తే విధానానికి, ఈ లోకము పరిగెత్తే విధానానికి, ప్రభును చూస్తూ పరిగెత్తే విధానానికి, ప్రభుకు చూడని వారు పరిగెత్తే విధానానికి చాలా వ్యత్యాసము కనబడతా ఉందని పరిశుద్ధ లేఖనాలు మనకి ఈరోజు సెలవిస్తుంది. కాబట్టి ఒకసారి ఆలోచన చేయండి ప్రియులారా. అందుకే మనం ఈ లోక సంబంధమైనవి చూసి కాదు, మనము ఈ లోకము కాదు, ఈ లోకంలో ఉన్న వాటిని కాదు, మనం వేటిని చూసి పరిగెత్తాలట? యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడినటువంటి పందెంలో మనము ఓపికతో పరిగెత్తాలి. అందుకే అపోస్తులు చెప్తా ఉన్నారు, మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని అందే నిదానించి చూచుచున్నాము గనక క్షణమాత్రముండు మా ఈ చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారము కలగజేయుచున్నది. ఏలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. ఈ రోజు క్రైస్తవులైనటువంటి మనము యేసు వైపు చూచుచు మన యొక్క విశ్వాస జీవితాన్ని కొనసాగించుకోవాలంటే మనం ఈ లోక సంబంధమే కాదు కానీ పరలోక సంబంధమైనటువంటి ఆ అక్షయలోకమైనటువంటి ఆశీర్వాదాల కోసం మనము చూడాలి. అందుకే మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని చూస్తే ఈ లోకంలో ఏమైనా ప్రాబ్లం వస్తుందంటే అదే చెప్పాడు కదా, క్షణమాత్ర చూచుచున్నాము గనుక క్షణమాత్రముండు మా ఈ చులుకని శ్రమ. నేను వెడిలిపోయి క్రీస్తుతో కూడా, పౌలు చెప్తున్నాడు, నేను వెడిలిపోయి క్రీస్తుతో కూడా ఉండవాలని నాకు ఆశ ఉన్నది, అది నాకు మరీ మేలు అంటాడు. అంటే ఎక్కడికి వెళ్ళిపోయి? ప్రభు దగ్గరికి వెళ్ళిపోయి నేను ఉంటాను, అక్కడ నా విశ్వాస జీవితం ఇక నాకు చాలు, ఆయనతో ఉంటాది నాకు మరీ మేలు. కానీ మిమ్మును బట్టి కొద్ది సమయం ఈ రెండింటి మధ్యన నేను ఇరుకున పడుచున్నానని చెప్తున్నాడు. అంటే ప్రభుతో వెళ్ళి ఉండాలని ఆనందం ఉంది, సంఘానికి సువార్త ప్రకటించాలని కూడా ప్రయాసము భారం ఉంది. రెండింటిలో నేను ఇరుకున పడిపోతా ఉన్నాను, కానీ ప్రభుతో వెళ్తే నేను ఎంత ఆనందంగా ఉంటాను. అందుకే నీతి కిరీటము నా కొరకు ఉంచబడి ఉంది అని చెప్తున్నా. నాకు మాత్రమే కాదు, మరి ఆయన ప్రత్యక్షతను ఆపేక్షించిన వారందరికీ మరి బహుమానం నీతి కిరీటం దొరుకుతుందని చెప్తున్నటువంటి మాటలు కూడా మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియులారా, ఒకసారి ఆలోచన చేయండి. అంటే అంతకంతకు ఎక్కువ ఈ లోకంలో ఉన్నటువంటి శ్రమలతో కాదు, అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారం కలుగజేయుచున్నది. ఏలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి. ప్రభు వచ్చినప్పుడు అదే చెప్పని, ఈ లోకములో ఉన్నటువంటి పంచభూతాలు ఏమైపోతాయి? మిక్కటమైన వేండ్రంతో లయమైపోయి భూమి దాని మీద కృత్యములన్నీ కాలిపోతాయి. కానీ మనము ప్రభు వైపు చూస్తే ఆయన వచ్చి మనల్ని ఎక్కడికి తీసుకెళ్తాడండి? పరలోకానికి తండ్రి సన్నిధిలో సదాకాలము ఉండేటటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రియులారా, ఒకసారి ఆలోచన చేయండి. ఈ మాటలు ఎక్కడ ఉన్నాయంటే పంచభూతములు పేతురు గారు రాసిన రెండో పత్రిక అవసరం లేదు మనకి, ఈరోజు టైం లేదండి, మనం బయట వెళ్ళాలి కాబట్టి తొందరగా ముగించుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. అయితే ప్రియులారా, ఈ మాటలు పేతురు గారు రాసిన రెండో పత్రిక మూడు పది పదకొండులో ఉంటాయి, మీరు రాసుకోండి. అయితే ప్రియులారా, మరి మన పరిస్థితి ఏంటి అంటే అబ్రహాము గురించి ముగిస్తాను ఒక రెండు మాటలు చెప్పి. అబ్రహాము గురించి మనం పరిశీలన చేసుకుంటే అబ్రహాము పిలువబడినప్పుడు ఎలా పిలువబడ్డాడు, ఆయన యొక్క విశ్వాస జీవితం ఏంటి అంటే విశ్వాసం బట్టి ఆ పిలుపునకు లోబడి స్వాస్థ్యంగా పొందలైన ప్రదేశంకు బయలు వెళ్ళెను. ఎక్కడికి వెళ్ళాలో కూడా తెలియదు. ప్రభువా వెళ్ళమన్నావు, నేను వెళ్తా ఉన్నా, నేను ఎటు వెళ్ళాలో నాకే తెలియదు, నువ్వే చూపించాలి మార్గము, నాకు కూడా ఏమి తెలియదు. అదేవిధంగా ప్రియులారా, మనం మోషే గురించి కూడా మనం పరిశీలన చేస్తే మోషేను ఈ లోక సంబంధంగా ఆయన ఒకటే మాట అన్నాడు, నువ్వు ఫరో యొక్క కుమార్తె యొక్క కుమారుడు అని అనిపించుకో అంతే. ఫరో యొక్క ఎవరు? అన్యులు వాళ్ళు. ఫరోలు ఎవరు? అన్యులు. నువ్వు అన్యుల కుమారుడు అనిపించుకో చాలు, ఈ రాజ్యాన్ని నీకు రాసిస్తామన్నారు. దేవునికి స్తోత్రం కలుగును. అంటే నువ్వు ఖాళీ కుమారుడు అనిపించుకో అంతే, ఫరో యొక్క కుమార్తె యొక్క కుమారుడు అని అనిపించుకుంటే ఈ రాజ్యాన్ని నీకు ఇస్తానంటే పౌలు గారు, మన మోషే గారు ఏమన్నారు? పాపకాల అల్ప భోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలు అని యోచించి ఫరో యొక్క కుమార్తె యొక్క కుమారుడు అనిపించుకున్నట్టుకు ఆయన ఒప్పుకొనలేదు అని లేఖనాలు సెలవిస్తున్నారు. చూడండి ప్రియులారా, అంటే ప్రభు వైపు చూస్తూ ఆయననే దృష్టి చూస్తూ మన ఎదుట ఉంచబడినటువంటి పందెంలో మనం ఓపికగా పరిగెత్తాలి అని అంటే ఎటు చూస్తూ పరిగెడతాం మనం? ఎవరి వైపు చూస్తే ఈ బలము, ఈ శాంతి, ఈ సమాధానము, ఎన్ని శ్రమలు వచ్చినా ఎన్ని ఇరుకు ఇబ్బందులు వచ్చినా దేవుని సన్నిధిలో గడిపేటటువంటి ఒక బలము మనకి ఎవరి వైపు చూస్తే వస్తుందండి? యేసు వైపు చూచుచో మన ఎదుట ఉంచబడినటువంటి ఈ పందెంలో మనం ఎలా పరిగెత్తాలంట? ఓపికతో పరిగెత్తాలి. ఆ పాకానికి అబ్రహాం గురించి మనం పరిశీలన చేస్తే ఆమె ఆయన వంద సంవత్సరాల వాడు, సారా గర్భం కూడా మృతతుల్యం అయిపోయింది. ఇక స్త్రీ ధర్మం అనేది ఆమెకు నిలిచిపోయింది. ఇక గర్భం ధరించేటటువంటి పరిస్థితి లేదు. అయినా కానీ దేవుడు తన వైపు వీళ్ళు చూశారు కాబట్టి కార్యాలు జరిగించి ఇస్సాకు ద్వారా ఇసుక రేణువుల వల్ల సంతానాన్ని కలగజేసి సృష్టినే నింపేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అంటే దేవుని పైన విశ్వాసం ఉంచితే, దేవుని పైన నమ్మకం ఉంచితే మన విశ్వాస జీవితం ఎలా కొనసాగుతుంది అనేటటువంటి విషయాలు దేవుడు ఈ రోజు మనం కొద్ది మాటలో మనం చూసుకున్నాం. కాబట్టి ఆలోచన చేయండి. అంటే మొదటి వచనం మనం మళ్ళీ ఒకసారి చదువుకుందాం చూడండి, ముగించుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం రెండో వచనాన్ని మనం చదువుకొని ముగించుకుందాం.
మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తము.
ఆ మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము.
ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు.
ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్య పెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున కూర్చుని ఆసీనుడైన దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అంటే చూడండి ప్రియులారా, ప్రతి భారము సులువుగా చిక్కులు పెట్టి పాపాన్ని విడిచిపెట్టి మన వైపు ఎటు చూడాలంటే మనము విశ్వాసంకు కర్త, మనల్ని నిత్య జీవానికి పాత్రులుగా చేసేవాడు, రెండోసారి వచ్చినప్పుడు మనల్ని తండ్రి సన్నిధికి తీసుకెళ్లేవాడని మన విశ్వాస జీవితాన్ని ఆయన వైపే చూస్తూ ఆయనలో కట్టుకుంటూ ఆయన వైపే పరిగెడుతూ ఉంచబడిన మనల్ని ఓపికతో మనము ఈ ఓపికతో ఎందుకు పరిగెత్తాలని చెప్పాడనంటే ఈ లోకంలో మనం దేనైనా పొందుకోవాలంటే అంత సులువు కాదు, అవునా?
దానిని కొనసాగించు.
ఎంత కష్టపడాలి, ఎంత ప్రయాసపడాలి. ఒక డిగ్రీ సంపాదించాలంటే ఎంత కష్టపడాలి, ఒక జీతం ఒక నెల జీతం సంపాదించాలంటే ఎన్ని మాసం ముప్పై దినాలు కష్టపడాలి. ఏదైనా ఒక బహుమానం పొందుకోవాలంటే దానికోసం ప్రయాసపడాలి, సాధకము చేయాలి. అలాంటి పరిస్థితుల్లో మరి మనకు సమయం అనేది ప్రతి సమయాన్ని ఎలా ఉపయోగించుకోవాలట, ఓపికతో ఈ సమయాన్ని మనం ఉపయోగించుకొని మరి ప్రభు మన కోసం ఉంచినటువంటి పందెంలో మనం ఓపిక ఓపికతో పరిగెడితే ఆయన తన ఎదుట ఉంచబడినటువంటి ఆనందం కొరకు ఆయన అవమానం నిర్లక్ష్య పెట్టాడు. మనకు కూడా ఈ లోకంలో క్రైస్తవులైనటువంటి వారికి అనేకమైనటువంటి అవమానాలు, ఇరుకులు, ఇబ్బందులు, శోధనలు, బలహీనతలు ఇవన్నీ వస్తాయి. ఇవన్నీ వచ్చినా కానీ మనము మన విశ్వాస జీవితం అనేది ప్రభు తట్టే చూస్తూ మన విశ్వాస జీవితాన్ని విడిచిపెట్టకుండా ప్రభులో మనల్ని మనం కట్టుకుంటూ మన దేవునికి ఇష్టమైనటువంటి జీవితము జీవించలాగున దేవుడు కృప అనుగ్రహించలాగున చెప్పబడినటువంటి వాక్యము దేవుడు మన అందరి హృదయంలో నీరు కట్టి ఫలించజేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రములు. హల్లెలూయా.
Praise the lord. మరి చక్కటి వాక్యాన్ని వినిపించిన సంఘ దైవజనులు పాస్టర్ సురేంద్ర.